అండి, welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియో వచ్చేసి సముద్రం దగ్గరికి వెళ్తున్నామండి. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అందుకని అయితే పిల్లల్ని తీసుకొని సూర్యలంక బీచ్కి అయితే వెళ్తున్నామండి. ఇది వెళ్ళే దారిలో పచ్చని పొలాలు చూడండి ఎంత బాగున్నాయో కదా, చక్కగా పచ్చగా ఉన్నాయి. మీకు కూడా చూపిద్దామని అయితే వీడియో తీశాను. ఇప్పుడైతే మనం సూర్యలంక బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ఆల్ అని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. పిల్లలు అయితే చక్కగా లోపల వాటర్లో అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మీకు కూడా చూపిద్దామని అయితే చిన్నగా వీడియో తీశానండి. ఇంతకుముందు లేవండి ఇవన్నీ కూడా, ఇప్పుడు వచ్చేసి పిల్లలు ఇష్టపడతారు కదా చిన్నపిల్లలు, గుర్రాలు, ఒంటెలు, చిన్న చిన్న బైక్స్ లాంటివి అవి ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఒకసారి అలా వెళ్ళి రౌండ్ చివరికి కొంచెం దూరం వెళ్ళి రావటానికైతే 100 రూపీస్ అంట గుర్రం కానీ అలా. ఇక్కడ వచ్చేసేమో మా అమ్మాయి చిన్నగా అయింది పిరమిడ్ లాగా తయారు చేద్దామని అయితే పేక మేడలు అంటారు కదా, పేక మేడలు కట్టేవాళ్ళు కదా, ఇట్లా ఇసుకతోటి బిల్డింగ్ కడుతుంది. అది తడిగే ఇసుక కదండి, ఎంతసేపు వెయిట్ ఆగిద్ది, పైన పెరిగే కొంది కింద బరువు ఎక్కువైపోతుంది కదా, పడిపోయింది. ఇంతవరకు అయింది, పైన ఇంకా 2 పెట్టేటప్పటికి మొత్తంగా అయితే పడిపోయింది. ఇదిగోండి ఇందాక బైక్ లాంటిది అన్నాం కదా, జీప్ అయ్యేలేండి ఏవో కొన్ని పిల్లలు ఎంజాయ్ చేయటం కోసం. ఇక్కడ వచ్చేసి క్యామిలు అలాగైతే మళ్ళీ కొంచెం వాటర్ చూడండి, అయిగోండి వేటకు వెళ్ళిన షిప్లు అయితే వచ్చేస్తున్నాయి, బోట్లు. ఆ రోజు క్లైమేట్ అయితే చాలా చక్కగా ఉందండి. పిల్లలు ఎంతసేపటికి బయటికి రావడానికి ఇష్టపడలేదు. రండి వెళ్దాం ఇంకా అన్నా కూడా వెళ్దాంలే వెళ్దాంలే అని అయితే మధ్యాహ్నం వరకు రాలేదు. ఇక్కడ వచ్చేసి చైర్స్ అండి. ఈ చైర్స్ వచ్చేసి ఎవరికన్నా రెస్ట్ కావాలన్న వాళ్ళకి అలా ఉంటారు కదా, ఇవి వచ్చేసి గంటకు 100 రూపీస్ అంటండి. ఇంతకు ముందు లేవు ఇవి, ఈ మధ్య అరేంజ్ చేశారు. ఇది కొంచెం దసరా హాలిడేస్ వచ్చిన తర్వాత సూర్యలంక బీచ్లో ఫెస్టివల్ జరిగిందండి. ఈ 24, 25, 26, 27, 28 అండి. 26, 27, 28 తారీఖుల్లో సూర్యలంక బీచ్లో ఫెస్టివల్ జరిగింది. కాకపోతే అంతకు ముందే పెట్టారులేండి. అప్పుడు వెళ్ళడానికైతే మేము వెళ్ళలేదు, కుదరలేదు కూడా. ఈరోజు కూడా బాగానే ఉన్నారండి జనం అయితే. చూడండి బీచ్లో చల్లగా ఉండటం వలన ఎవరూ అయితే వెళ్ళడానికి ఇష్టపడక పని మధ్యాహ్నం అయినా కూడా బాగానే ఉన్నారు. ఇంకా అప్పుడు కూడా వస్తున్నారండి. మేము రిటర్న్ స్టార్ట్ అయిన తర్వాత కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు.
ఇవి వచ్చేసి గవ్వల మీద పేర్లండి. మనకి గవ్వలు కీ చైన్లా తయారు చేస్తారు కదా, వాటి మీద అయితే పేర్లు రాస్తారు. అలాగైతే ఇవి మనకి బీచ్లో క్యాప్స్, చిన్నపిల్లలు వాటర్లో మునిగిపోకుండా ఉండడానికి అవిగోండి బెలూన్స్ అలా ఉంటాయి కదా, అవి గవ్వలతో చేసిన బొమ్మలు, మిర్రర్స్, డోర్ హ్యాంగింగ్స్ అవన్నీ అయితే ఉన్నాయి. బీచ్కి వచ్చిన తర్వాత షార్ట్స్ కావాలన్న వాళ్ళకి అట్లా అన్నీ కూడా ఉన్నాయండి, ఏది ఇబ్బంది పడే పని లేకుండా. ఇంకా వాటర్లో ఉండే వాళ్ళకి వచ్చేసేమో అక్కడే పానీపూరీలు, ఐస్ క్రీమ్లు, స్వీట్ కార్న్లు ఇలా అమ్ముకునే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఇవి వచ్చేసి డోర్ హ్యాంగింగ్స్ అండి, గవ్వలతో తయారు చేసినవి. లోపల వచ్చేసేమో మిర్రర్స్ ఉన్నాయి. ఇవి కూడా మిర్రర్స్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి ఇక్కడ. ఇదండి ఈరోజు వీడియో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.